కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో మరోసారి యొక్క బైబిల్ స్టడీ నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా బోధకుడా, పరిశుద్ధాత్ముడా, నీవే మా బోధకుడు అయి ఉండి ప్రభా, నీ సర్వశక్తులను నడిపించండి. అయా రావాల్సిన ప్రతి బిడ్డను నడిపించి గొప్ప కార్యం జరిగించమని, అల్పుని నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ యొక్క రాత్రికాల సమయంలో తిరిగి దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకించి మనము ప్రేమ ద్వారా గాదు యొక్క కుమారుల గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. గత దినాల్లో ఆరుగురి కుమారుల గురించి, వారి యొక్క వారి ప్రత్యక్షత గురించి మనం నేర్చుకున్నాం. ఏడవ కుమారుడైనటువంటి అరేలి గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. అరేలి అనగా ప్రియులారా దర్శనము లేకుంటే వెలుగు అని దాని యొక్క అర్థము. ఆల్రెడీ మనము ఈ యొక్క విషయాన్ని మనం నేర్చుకున్నాం. ప్రియులారా, వెలుగు అనగా నిజముగా వెలిగింపబడినటువంటి జీవితాన్ని చూపిస్తుంది. మనమందరం కూడా ఒకప్పుడు చీకట్లో ఉన్నటువంటి మనల్ని దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించాడు. ప్రియులారా, మన మనోనేత్రాలను వెలిగించాడు. మనం ముఖ్యంగా నేర్చుకుంటూ వస్తున్న విషయం ఏంటంటే ప్రియులారా, ఒక వెలిగింపబడిన వ్యక్తి ఒక లక్షణాలు ఏ రీతిగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. గడిచిన వారంలో మనం మూడు విషయాలు నేర్చుకున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఒక వెలిగింపబడినటువంటి వ్యక్తి అసలు సిసలైనటువంటి యొక్క ఆ విషయాన్ని చూడగలుగుతాడు. దానే దర్శనము అని కూడా అంటారు. అనగా మనమందరము కూడా చీకట్లో ఉన్నటువంటి మనల్ని దేవుడు తన సువార్త వలన తన సువార్త వలన మనల్ని వెలిగించి ఒక ఉన్నతమైనటువంటి దర్శనాన్ని మనకు అనుగ్రహించాడు. అదే నిత్యత్వము. ప్రియమైన బిడ్డలారా, ఆ నూతన యెరూషలేము అనే పట్టణము లేదా పరలోక రాజ్యము, మనమందరం కూడా ఆ దర్శనం పొందినట్టంటే మనము దాన్ని మనము పొందుకోవడం కొరకు, దాన్ని స్వతంత్ర కొరకు మనము ప్రియమైన బిడ్డలారా అడుగులు వేయవలసిన వారం విన్నాం, లేక పరిగెత్తవలసిన వారం విన్నాం. క్రైస్తవ జీవితం అనేది పరుగు పందెం లాంటిదని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. కాబట్టి వెలిగింపబడిన ప్రతి ఒక్కరూ ఎవరైతే దేవుడు నన్ను తన ఉన్నతమైన స్థానానికి ఉన్నతమైన పిలుపుతో నన్ను పిలిచాడు, అని ఆ ఉన్నతమైన స్థానాన్ని మనసులో దృష్టిలో పెట్టుకొని పరిగెత్తుతారో వారి అసలు సిసలైన దర్శనం కలిగిన వ్యక్తి. ఎవరైతే ఆ దర్శనం కలిగి ఉన్నారో వారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు అన్న విషయాన్ని మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, మనం ముందటి వారంలో ఒక నిజమైనటువంటి యొక్క దర్శనం కలిగినటువంటి వ్యక్తి ఎలాంటి యొక్క స్వభావము కలిగిన వాడు ఉంటాడు, ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటాడు అన్న విషయాన్ని గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాం. అందులో మొట్టమొదటిది ప్రియమైన బిడ్డలారా, చీకట్లో ఉన్నటువంటి వ్యక్తి వెలుగులకు వచ్చిన వాడుగా ఉంటాడు. అంటే తన జీవితము వెలిగింపబడుతుంది. మొట్టమొదట వెలిగింపబడటం అంటే వాస్తవం ఏంటిదో తెలుస్తుంది, అతను ఉన్నటువంటి యొక్క భయము పోతుంది, తాను నడవలసినటువంటి మార్గము స్పష్టముగా తెలుసుకుంటాడు. ఈ విషయాన్ని మనం దీనికి ముందు వారంలో నేర్చుకున్నాం. రెండోది, ఎవరైతే వెలిగింపబడ్డారో, అంటే ఎవరైతే దర్శనం కలిగిన వారుగా ఉన్నారో వారు శరీర స్వభావం విడిచిపెట్టి ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని జీవిస్తాడు. మరి అర్థమవుతుందండి? శరీరత్వాన్ని, శరీర సంబంధమైన మనసును తొలగించుకొని ఆత్మ సంబంధమైనటువంటి యొక్క మనసు గలవాడై ఆత్మ ద్వారా నడిపించబడతాడు. మూడోది ప్రియులారా, విశ్వాసము ద్వారా జీవిస్తాడు, చూపును బట్టి కాక, అనగా కనబడేదాన్ని చూడకుండా కనబడనిది ఉంది అనేటువంటి విశ్వాసముతో సాగుతాడు. ఎవరైతే ఈ దర్శనం పొందిన వ్యక్తి, ఎవరైతే దర్శనం కలిగిన వారుగా ఉన్నారో. ఈ దినము నాలుగో విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఎవరైతే దర్శనం కలిగిన వారు ఉన్నారో ఆ పరలోక సంబంధమైనటువంటి దర్శనము లేక రాబోతున్న అత్యున్నతమైన ఐశ్వర్యమును ఏ వ్యక్తి అయితే గ్రహించాడో ఆ వ్యక్తి ప్రియులారా బాహ్య విషయాలను, బాహ్య శరీరాన్ని గురించి ఆలోచన చేయకుండా అంతరంగ పురుషుని ఎందు ఏం చేస్తాడు? శ్రద్ధ వహిస్తాడు. అంటే బాహ్యంగా బాగుండాలి, లేకుంటే బాహ్య పురుషుడు క్షేమము కొరకు, అభివృద్ధి కొరకు ఏమాత్రం కూడా మనసు పెట్టకుండా అంతరంగ పురుషుని యందు ఏం చేస్తాడు? మనసు కలిగిన వాడుగా ఉంటాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా బాగా అర్థం చేసుకోవాలి. అంతరంగ విషయాలలో మనస్సు కలిగిన వాడుగా జీవిస్తూ ఉంటాడు. అందుకే చూడండి ఒకసారి ప్రియమైన బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయ ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుదాం. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమందు నేను ఆనందించుచున్నాను. ఇక్కడ అంతరంగ పురుషుడు అని రాయబడి ఉంది. ఎవరైతే యేసు ప్రభును సొంత రక్షకుడుగా అంగీకరించారో వారిలో ఒక నూతన జన్మ అనుభవము వస్తుంది. దానినే నూతన పురుషుడు అని, అంతరంగ పురుషుడని ప్రియులారా దైవ వాక్యం మనకి తెలియపరుస్తుంది. రక్షణ పొందక ముందు మనకి ఏమి అనిపించదు. మనం ఏం చేసినా కూడా ప్రియులారా మనకి తప్పు అని కానీ, అలాగే చేయకూడదని కానీ, లేదా మనము సమర్థించుకొని ముందుకు సాగుతూ ఉంటాం. ఎప్పుడైతే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి పాపాలు ఒప్పుకొని మారుమనసు పొంది నూతన స్వభావంలోనికి వస్తావో, లేక నీలో ఒక అంతరంగ పురుషుడు జన్మిస్తాడో, అప్పటి నుంచి కూడా మన వ్యక్తిత్వంలో లేదా మనలో రెండు రకాల జీవితం కనబడుతూ ఉంది. అప్పటి నుంచి ఒక పోరాటము మనకు కనబడుతూ ఉంది. దాన్నే బాహ్య పురుషుడు, అంతరంగ పురుషుడు, లేకుండా శరీర సంబంధమైన మనసు, ఆత్మసమైన మనసు అని కూడా అనొచ్చు. ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఈ ఆత్మ సంబంధమైన వ్యక్తి గురించి, ఆత్మమైన జీవితం గురించి, అంతరంగ పురుషుని గురించి అనేక విషయాలు రాయబడి ఉంది. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి.
అందుకే కింద చదువు చదివినట్లయితే ప్రియులారా, ఇరవై మూడులో చదివినట్లయితే ఏడవ అధ్యాయం రోమీ రాసిన పత్రిక ఏడవ ఇరవై మూడులో చూసినప్పుడు, వేరొక నియమము నా అవయవములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందు ధర్మశాస్త్రము పోరాడుచు నా అవయవములో ఉన్న పాప నియమమును నన్ను చెరపట్టి లోబర్చుకొనుచున్నది. ఇక్కడ మన అంతరంగ పురుషుని యందు దేవుని ధర్మశాస్త్రమందు సంతోషించినప్పటికీ కూడా వేరొక నియమము కలదు. ఉదాహరణకి బాగా అర్థం చేసుకోవచ్చు సత్యం ఏంటంటే, మనం యేసుక్రీస్తు ద్వారా పాపము క్షమాపణ పొందినప్పటికీ, పాపం నుంచి పరిపూర్ణ విడుదల పొందినప్పటికీ, మరి అర్థమవుతుందండి, పాపం నుంచి పరిపూర్ణ విడుదల పొందినప్పటికీ ప్రియులారా, పరిశుద్ధులుగా మార్చబడినప్పటికీ కూడా ఆ పాపపు యొక్క క్రియలు అనేటువంటిది మనలో పనిచేస్తూ ఉంటుంది. పాపపు క్రియలు అనేటువంటిది ఉంది. ఉదాహరణకి ఇప్పుడు మనకు పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, మన కుమారుడు ఒకడు ఉన్నాడు అనుకోండి. ప్రియమైన పిల్లారా, ఆ కుమారుడు చిన్నతనంలో ఎవరో ఒకరు కిడ్నాప్ చేసి ఎత్తుకుని వెళ్ళిపోయారు. వాడు బందీగా ఉన్నాడు. చాలా దినాలు వారి యొక్క అండర్లో ఉండటం బట్టి వారు అనేకమైన చెడు క్రియలు వారికి నేర్పించారు. అర్థమైందంటే చెడు క్రియలు నేర్పించారు అనుకోండి. నీకు ఒక దినమున తెలిసింది, నా కొడుకు ఫలానా యొక్క వారి యొక్క చెరలో ఉన్నాడు అని తెలిసినప్పుడు నువ్వు వెళ్ళి వారితో పోరాడి జయించి నీ కుమారుని విడిపించుకొని తీసుకుని వచ్చావు అనుకోండి, మంచిదే, శత్రు చెర నుండి విడుదల పొందాడు. కానీ ఇప్పుడు నీ ఇంటికి వచ్చినప్పటికి కూడా వాడు ఇన్ని దినాలు నేర్చుకున్నటువంటి కొన్ని అలవాట్లు మాత్రం అలాగే ఉంటుంది. అర్థమైందండి? ఇప్పుడు ఆ అలవాట్లు ఏం కావాలి? మార్చాలి. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. నువ్వు ఆ వ్యక్తిని, ఆ కుమారుని విడుదల చేసావు, మంచిదే, అది ఒక్క వంతు అయితే, ఇప్పుడు నీ ఇంటికి వచ్చిన తర్వాత నీ ఇంటి యొక్క క్రమశిక్షణ, నీ పద్ధతులు ఏం చేయాలి, అతనికి నేర్పించాలి. ఎందుకంటే అప్పటి వరకు కూడా వాడు వేరే వాతావరణం పెరిగాడు, ఆ చెడు క్రియలు, చెడు అలవాట్లు ఏం చేశాడు, నేర్చుకున్నాడు. అదే రీతిగానే మనకు పాప క్షమాపణ దొరికినప్పటికీ, పరిశుద్ధులమైనప్పటికీ ఇంకా పాపపు క్రియలు అనేటువంటిది మనలో ఉన్నాయి. దాన్ని శరీర క్రియలు అన్న అని దేవుని వాక్యం చెప్తుంది. మరి అర్థమవుతుంది మీకు అందరికీ. శరీర క్రియలు అనేటువంటిది ఉన్నాయి, మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనలో ఇప్పుడు రెండు రకాల కార్యాలు, రెండు రకాల మనసు మనలో ఉంది. ఒకటి శరీర సంబంధమైన మనసు, ఆత్మ సంబంధమైన మనసు కలిగిన వారుగా ఉన్నాం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్తున్నాడు, నాకు నా అంతరంగ పురుషుని యందు ధర్మశాస్త్రం అంటే ఎంతో ఇష్టము, సంతోషిస్తున్నాను. ప్రియమైన పిల్లారా, అంటే మనందరం కూడా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, దేవుడు అనేకమైన ఆత్మ సంబంధమైన సంగతులు విన్నప్పుడు మనకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. నేను కూడా ఈ రీతిగా ఉండాలి. ఇంతకాలం అనేక విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. ఇలా చాలా మందికి సంతోషం, అబ్బా చక్కటి దేవుని మాటలు మంచిగానే ఎంతో ఆసక్తితో వింటూ వస్తున్నారు. అయితే ప్రియులారా, దాన్ని గైకొనాలి, దాని అనుభవం ప్రకారం తెచ్చుకోవాలనుకున్నప్పుడు మనకు అనేక రకాల ఆటంకములు కలుగుతుంది. మన వ్యక్తిగత జీవితంలో అనేక పోరాటం వస్తుంది, అనేక సార్లు ఓడిపోతూ ఉన్నాము. అదే విషయాన్ని ఇక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని ధర్మశాస్త్రాన్ని ఆనందిస్తున్నాను, కానీ నాలో ఇంకొక నియమము కలదు. అది ఏంటిదంటే, నాతో పోరాడుచున్న ఏంటంట వేరొక నియమము నాకు నా నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సు నందు ధర్మశాస్త్రం పోరాడుచు నా అవయవంలో ఉన్న పాప నియమమును నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. అనేక సార్లు ఓడిపోతున్నాను అంటున్నాడు. అయితే చివరికి వచ్చేటప్పటికి ప్రియమైన పిల్లారా, ఎనిమిది ఒకటిలో వచ్చినప్పుడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవముచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమం నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా దేట్లనగా దేవుని ఎట్లనగా ధర్మశాస్త్రం దేని చేయజాలకపోయినో దాన్ని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకృతిలో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. అయితే నన్ను యేసయ్య విడిపించాడు.
నా కొరకు ఈ లోకానికి వచ్చి శరీరానికి వచ్చి ఏ పాపమైతే నన్ను పట్టి పీడిస్తుందో, తన యొక్క అధికారాన్ని ఉంచుకుందో, ఏ పాపమైతే నేను బానిసనయ్యానో ఆ పాపానికి ఏం చేశాడు? ఆ సిలువలో లేదా ఆయన శరీరములో శిక్ష విధించాడు. కాబట్టి ఇక నా మీద పాపానికి ఏం లేదు, అధికారం లేదు అన్న విశ్వాసము నువ్వు కలిగిన వాడుగా ఉండాలి. మరి అర్థమవుతుందండి? విశ్వాసం కలిగిన వాడుగా ఉండాలి. ఎందుకంటే నా మీద ఏ పాపమైతే నా మీద అధికారం చేస్తుందో ఆ పాపానికి ఏం లేదు, అధికారం లేదు, దానికి ఎలాంటి శక్తి లేదు. వాటిని ఏం చేశాడు నా ప్రభు? తన శరీరం శిక్ష వేశాడు. ఈ విషయాన్ని అనేక సార్లు నేర్చుకున్నాం. కాబట్టి ఆ విశ్వాసముతో నువ్వేం చేస్తున్నావు? అడుగులు ముందుకు వేస్తున్నావు. నీవు ఏవైతే శరీరత్వము, శరీర కార్యములు ఏదైతే నీలో నిన్ను ఓడిస్తుందో దాని మీద నువ్వు జయం పొందడానికి ఏ కలిగిన విశ్వాసం కలిగిన, ఓ పాపమా, నేను ఏ పాపం హెచ్చులు ఉన్నప్పటికీ కూడా, ఏ పాప క్రియలు ఉన్నప్పటికీ, బాగా ఇక్కడ ఇంకో విషయం అర్థం చేసుకోవాలి. పాపము వేరు, పాప క్రియలు వేరు. అమ్మాట వింటున్నారండి? పాపము వేరు, పాప క్రియలు వేరు. పాపాన్ని దేవుడు శిక్ష వేసేశాడు, కానీ ఆ పాపపు క్రియలు అలవాట్లు ఉన్నాయి. గలతీ రాసిన పత్రిక చదివేది ఏంటంటే పాప క్రియల గురించి, తన శరీర క్రియలని. అయితే దీన్ని కూడా మనం ఏం చేయగలం? ఆ విశ్వాసం, పాపమా నీకు శిక్ష ఏమైపోయింది, వేయబడింది, నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఆ విశ్వాసము చేత నీలో ఉన్నటువంటి యొక్క పరిశుద్ధాత్మ సహాయము ద్వారా ఏం చేయగలవు? ఈ శరీర క్రియలను ఏం చేయగలవు? జయిస్తావు, జయించగలవు. అందుకే కింద వస్తూ అంటాడు ప్రియులారా, పద్నాలుగు వచనంలో ఆ పదమూడులో, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీరకులను చంపిడేలా జీవించెదరు. నీలో అనేక రకాల శరీరకులు వస్తూ ఉంటాయి, వాటిని ఏం చేయాలి? జయించాలి. కానీ దానికి దేవుని ఆత్మ నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ఆ దేవుని ఆత్మ సహాయము ద్వారా ఏం చేయాలి? నువ్వు ఈ శరీరక్రియలు జయించాలి. అంతేకాని శరీర స్వభావంలో మళ్ళీ నడవకూడదు. మరి అర్థమవుతుంది మీకు అందరికీ? శరీర క్రియలు ఉన్నాయి, ఆత్మ నడిపింపు ఉంది, మధ్యలో మనం ఉన్నాం, మధ్యలో నీ విల్ ఉంది. అయితే నువ్వు దేనికి లోబడతావో అది నీ మీద ఏలుబడి చేస్తుంది.
పరిశుద్ధ ఆత్మ ఏమో సహించుకోమని చెప్తుంది, శరీర క్రియలేమో నువ్వెందుకు సహించుకోవాలి, నువ్వు మాట్లాడని ప్రేరేపిస్తుంది. నువ్వు మధ్యలో ఉన్నావు, నువ్వు దేనికి నీ జీవితాన్ని అప్పగిస్తావో, నీ శరీర అవయములు అప్పగిస్తావో అది నీ మీద ఏలుబడి చేస్తుంది. అందుకే నువ్వు ఆత్మ సంబంధం అయితే, ఎప్పుడు ఆత్మ సంబంధం అయ్యావు? ఎప్పుడైతే నువ్వు రక్షింపబడ్డావో, ఎప్పుడైతే ప్రభుని యేసుక్రీస్తు నందు ఆ శిలువ యందు నీ విశ్వాసం ఉంచి పాపాలు ఒప్పుకొని మారు మనసు రక్షింపబడ్డావో అప్పుడు నువ్వు ఆత్మ సంబంధం అయ్యావు. కాబట్టి నీ మనసు దేని మీద ఉండాలంటే ఆత్మ సంబంధమైన విషయాల మీద ఉండాలి. అదే విషయం చెప్తున్నాను ప్రియులారా. నాలుగో ఐదో వచనంలో, ఎనిమిదవ రోమి రాసిన పత్రిక ఎనిమిది ఐదులో, శరీరానుసారులు శరీర విషయం మనసు మంతులు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసు మంతులు. నువ్వెవరివి? రక్షింపడక ముందు శరీర సంబంధమే, శరీర అనుసారంగా జీవించిన వ్యక్తివి. అయితే ఇప్పుడు నువ్వు ఏం చేయవు? రక్షింపబడ్డావు. నీలో అంతరంగ పురుషుడు జన్మించాడు. ఇప్పుడు ఆ యొక్క అంతరంగ పురుషుని ఏం చేయాలి? బలపరచడానికి నీవు ఆ అంతరంగ పురుషుని అందు ఏం చేయాలి? మనసు పెట్టాలి. శరీరానికి ఏం కావాలో అది చేయడం కాదు, కానీ అంతరంగ పురుషుడు బలపరచబడ్డానికి, అంతరంగ పురుషుడు నీలో సంతోషించినట్లుగా, అనగా ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో ఏం చేయాలి? కొనసాగడానికి నీ జీవితాన్ని ఏం చేయాలి? అడుగులు వేయాలి. అందుకే ఆత్మ సంబంధమైన విషయాలు మనసు పెట్టాలంట. ఏంటి ఆత్మైన విషయాలు? దీనికి ముందు శరీర సంబంధంగా ఉన్నప్పుడు నువ్వేం తిందుమా, ఏమి త్రాగుమా, ఏం ధరించుకుందామా, లేకుంటే కంటికి ఇంపైనది, శరీరం ఇష్టమైనది, లేక మనసు యొక్క శరీరమే కోరికలు అనుసరించి నువ్వు జీవిస్తూ వచ్చావు. ఇప్పుడు నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నీలో అంతరంగ పురుషుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నది. పరిశుద్ధాత్మ నీవు ఆత్మీయంగా అంతరంగ పురుషుని పురుషుని యందు బలపరచబడ్డానికి ఎల్లప్పుడూ సహాయము చేస్తూ ఉంటాడు. అవును, అర్థమవుతుంది మీకు అందరికీ? ఆత్మీయంగా నువ్వేదో బలపడడానికి సహాయం చేస్తూ ఉంటాడు. దాని కొరకు ఏం చెయ్యాలో పరిశుద్ధాత్మకి ఏం చేయాలి? బోధిస్తాడు. పరిశుద్ధ ఎవరు? దేవుడు. అందుకే ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ అభిషేకములో పూర్ణులు కావాలి.
అమ్మ అర్థమవుతుందండి? అంతరంగ పురుషుని ఏం చేస్తాడు? చూస్తూ అంతరంగ పురుషుని బలపరచబడ్డానికి ఆ వ్యక్తి ఏం చేస్తాడు? శ్రద్ధ వహిస్తాడు. అటువంటి శ్రద్ధ వహించి మనమందరం కూడా ప్రియమైన ప్రభు యొద్ద నిలబడ్డానికి, ఆయన స్వరూపంలో మార్చబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై నడిపించాలని ప్రార్థిద్దాం. దేవుడి వాక్యంను దీవించును కాక. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, మనం ఎలాంటి దర్శనం కలిగి ఉన్నాం? నిజమైన దర్శనం కలిగిన వారమైతే మనం కూడా ఈ దినం ప్రభు యొక్క వాక్యం నేర్చుకున్న రీతిగా అంతరంగ పురుషుని యందు బలపరచబడ్డానికి మన మనసు పెడదాం. శరీర విషయంలో కాదు, శరీరమైన విషయాల్లో కాదు, ఆత్మ విషయాలు మనసు పెట్టి ముందుకు సాగడానికి మన జీవితాన్ని అప్పగించుకుందాం. హల్లెలూయా, praise God, praise God, praise God, praise the Lord, hallelujah. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరోసారి నీ వాక్యం ఎందుకు నడిపించిన వందనాలు. వెలిగింపబడిన మేము, ఆ పరలోక దర్శనం పొందిన మేము అంతరంగ పురుషుని యందు మనసు పెట్టి అంతరంగ పురుషుని యందు బలపరచబడ్డానికి, నీ ప్రేమలో ఎదగటానికి, ప్రభువా నీ స్వభావాన్ని ప్రత్యక్షపరచడానికి ఈ లోకంలో కృప చూపించండి. మరి ఈ రాత్రికాల వాక్యం విన్న నీ బిడ్డలందరికీ ఆశీర్వదించి అట్టి అనుభవాలకు ముందు కొనసాగి కృప చూపించండి. ఆన్లైన్లో వినబోతున్న బిడ్డలందరినీ కూడా సహాయం చేసి ప్రతి ఆత్మక్షేమం కలిగిన కృప చూపించి మహిమ పొందే గొప్ప కార్యం జరిగించండి. సమస్త మహిమాఘనత ప్రభు నీకు ఆరోపిస్తూ నువ్వు త్వరగా రాబోతున్నారు కాబట్టి నా జీవితాలు సిద్ధపాటు చేయమని, కాబట్టి ఎదురు చూసే కృపాభయం దయచేసి నువ్వు మనం తెచ్చుకోమని యేసు నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడిన మనందరికీ లోక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు.